బామర్ది, చెమటనా నీళ్ళవి?
చెమట బాబాయ్.
నీది చెమటే?
నాది చెమటే. స్టార్ట్ చేద్దాం.
నా చెమటే. స్టార్ట్ అయిపోయినా. కొందరు చూసి నీళ్ళు పోసుకుంటున్నారా మీరు ఏమైనా గ్రౌండ్లో అంటారు. మా చెమటే ఇదంతా. రన్నింగ్ రోజు 4K. అందరికీ శుభోదయం. మన రాయలసీమ గడ్డలో తొలి గడప, దేవుని గడప, తొలి గడప కడప జిల్లాలో మహానాడు టీడీపీ ప్రభుత్వం నిర్వహిస్తూ ఉంది. ఆ నిర్వహిస్తున్న మహానాడులో రాయలసీమ ప్రస్తావనలు, వలసలు, నిరుద్యోగం, రైతుల ఆత్మహత్యలపైన కూడా మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. మహానాడు 3 రోజుల కార్యక్రమం కనుక మొదటి రోజు ప్రతినిధుల సభ కావచ్చు, రెండో రోజు సంస్థాగత నిర్మాణం కావచ్చు, మూడో రోజు భవిష్యత్తు కార్యాచరణ పైన కావచ్చు. ఈ 3 రోజుల్లో ఏదో ఒక రోజు రాయలసీమ ప్రస్తావన తీసుకురావాలి. రాయలసీమలో ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసి కొత్త ప్రాజెక్టుల పైన ప్రస్తావన తీసుకురావాలి. అదేవిధంగా ముఖ్యంగా మన రాయలసీమ ప్రస్తావన, రాయలసీమ స్థితిగతులు, రాయలసీమ అస్తిత్వం, ఆత్మగౌరవం, అదేవిధంగా రాయలసీమకు కరువులు, వలసలు, నిరుద్యోగం పైన కూడా ప్రత్యేక కార్యాచరణ మహానాడులో మాట్లాడతారని రాయలసీమ వాసులుగా మేము కోరుతా ఉన్నాం. దానికి సప్తనదుల సంగమేశ్వరం వద్ద ఐకానిక్ బ్రిడ్జి బదులు రోడ్ కమ్ బ్యారేజ్ నిర్మించాలని వాళ్ళ మహా టీడీపీ ప్రభుత్వం నిర్వహిస్తున్న మహానాడు కార్యక్రమంలో వాళ్ళు మాట్లాడతారని మేమందరం ఆశిస్తా ఉన్నాం. అందరికీ ధన్యవాదాలు.